శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఉదయం నిద్ర లేవగానే ఏ వస్తువుల్ని చూడాలి, ఎవరిని చూడాలి, ఎలా చూడాలి, ఇలా చూడటం వలన మనకు కలిగేటువంటి శుభ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఏ వస్తువుల్ని చూసేటట్లయితే మనం జీవితంలో మంచి ఐశ్వర్యవంతులం అవుతాం, ఇటువంటి విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఉదయం నిద్ర లేవగానే చూడవలసినటువంటి వస్తువులన్నీ కూడా శుభకరమైన వస్తువులు అయి ఉండాలి. అదేంటి శుభకరమైన వస్తువులు, అశుభకరమైన వస్తువులు అని రెండు రకాలుగా ఉంటాయా? ఉంటాయి. ఇప్పుడు మనం సర్వసాధారణంగా ఉదయం నిద్ర లేవగానే ఎదురుగా విడిచిన బట్టలు, అంట్లు, స్టీలు గిన్నెలు, ఇనప బొచ్చెలు, ఇట్లా అనేక రకాలైన అమంగళకరంగా ఉన్నటువంటి వస్తువులు కనపడే అవకాశం ఉంటుంది. మనకి ఒంటి మీద వేసుకునేటువంటి దుస్తులు ఉతికి శుభ్రంగా ఉన్నంత వరకు మంగళకరమైనవే. విడిచి కుప్పగా పడేసినప్పుడు అవి కొంత నెగిటివ్ ఎనర్జీతో ఉండటం అనేటువంటిది జరుగుతుంది. విడిచిన బట్టల్ని పదే పదే వేసుకుంటే లక్ష్మీప్రదం కాదు. అంటే ఒకే ప్యాంటు షర్టుని కొంతమంది ఒక వారం రోజులు, పది రోజులు, నెల రోజులు కూడా వేసుకుంటుంటారు. అలా వేసుకోవడం అనేటువంటిది ఐశ్వర్యాన్ని ఇవ్వదు. అటువంటి ఇబ్బందికరమైనటువంటి బట్టల మూటలు, అలాగే తిని ఎంగిలి కంచాలు, ఎంగిలి గిన్నెలు, ఇటువంటివన్నీ కూడా ఉదయం నిద్రలేవంగానే చూడటం అనేటువంటిది ఏమాత్రం సమంజసం కాదు. మరి చూడవలసిన వస్తువులు ఏమిటి అంటే, మొట్టమొదటగా మనం పడుకుని నిద్ర లేచే వేళకి ఇష్ట దైవాన్ని చూడాలి. అంటే మనం ఏ దేవుణ్ణైతే ఇష్టపడతామో, లేదా మన జాతకరీత్యా ఏ దేవత అర్చనైతే మనకి మంచి శుభ ఫలితాలను ఇస్తుందో ఆ దైవాన్ని మనం ఉదయం నిద్రలేవగానే దర్శించాలి. ఇది మొట్టమొదటిది, first ప్రియారిటీ. రెండవది, ఉదయించేటువంటి సూర్యుడిని చూడాలి. మూడవది, బంగారాన్ని చూడాలి, అంటే సువర్ణాన్ని చూడాలి. అలాగే కుదిరితే నాలుగవది సముద్రాన్ని చూడాలి. ఇది బీచ్ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రమే సాధ్యం. ఇక పెద్దవాళ్ళని చూడాలి, అంటే మన తల్లిదండ్రులు, మన శ్రేయోభిలాషుల్ని ముందు చూడాలి. అలాగే పుణ్య స్త్రీలు, సుమంగళి స్త్రీలని చూడాలి. అలాగే ఆవు దూడ కలిసి ఎదురుగా ఉండేటట్లయితే నిద్రలేవంగానే వాటిని చూడాలి.
మంగళ తోరణాలని చూడాలి. అంటే చక్కగా వేపమండలు, పూలతో కట్టినటువంటి తోరణాలని చూడాలి. పసుపు బట్టలు అంటే పసుపు రంగు బట్టలు ఏవైనా ఉంటే అవి ఉతికి శుభ్రంగా ఉండేటువంటివి ఏమైనా ఉంటే వాటిని చూడొచ్చు. అలాగే తులసి మొక్క, ప్రతి ఇంట్లో ఉండేటువంటి తులసి మొక్క, ఇటువంటి శుభకరమైనటువంటి విషయాల్ని మాత్రం ఉదయం నిద్రలేవగానే చూడాలి. అలాగే ఉదయం నిద్రలేచిన తర్వాత కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే అనేటువంటి స్తోత్రం చదువుకుంటూ, ఒకవేళ స్తోత్రం రాదనుకోండి, ఇక్కడ కనీసం అరచేతుల్ని కాస్త అలా రుద్దుకుని చక్కగా లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని, పార్వతీదేవిని, ముగ్గురమ్మల్ని తలుచుకుని రెండు అరచేతుల్ని చూసుకోవాలి. ఇలా గనక చూసేటట్లయితే ఆ రోజున మన జాతకరీత్యా ఎటువంటి ఇబ్బందులు, కొద్దిపాటి నష్టాలు ఉన్నా అవి దాదాపుగా తగ్గిపోతాయి. కొన్ని సందర్భాల్లో మన దాకా రాకుండా పోయేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇక వీటిల్లో ముఖ్యంగా ఎవరైతే ధనవంతులు అయి తీరాలి అనేటువంటి దృఢమైన సంకల్పంతో ఉంటారో, ఎవరైతే డబ్బు సంపాదించి తీరాలి అనేటువంటి ఒక మంచి మానసికమైనటువంటి దృఢమైన సంకల్పంతో ఉంటారో వాళ్ళు చూడవలసింది ఇష్టదేవతా రూపం. అంటే మనం ఇష్టపడేటువంటి దైవం యొక్క ప్రతిరూపం ఉండేలాగా చూడాలి. రెండవది ముఖ్యంగా ఉదయించేటువంటి సూర్యుణ్ణి, సువర్ణాన్ని చూడాలి. అంటే బంగారం, చేతికి ఉండేటువంటి బంగారు ఉంగరమో గొలుసో ఏదైతే అది సువర్ణమైనటువంటి వస్తువుని చూడాలి. ఇలా చూసేటట్లయితే చక్కగా మంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చి ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఇది ఒక చిన్న తంత్రం. అంటే మరి ఎలా చూడాలి అని అంటే అంతకుముందే మనం ఏర్పాటు చేసుకోవాలి. మనం నిద్రించేటువంటి పక్క నైరుతి మూలగా ఆ బెడ్ని ఏర్పాటు చేసుకుని, ఏ గది అయినా సరే, చిన్న గది కావచ్చు పెద్ద గది కావచ్చు, నైరుతి మూలగా ఏర్పాటు చేసుకుని ఈశాన్య దిశగా ఉత్తరం గోడకు కానీ తూర్పు గోడకు కానీ ఇటువంటి వస్తువులు ఉండేటట్లుగా మనం ఏర్పాటు చేసుకోవాలి. మనం నైరుతి మూల పడుకున్నాం అనుకోండి, నిద్రలేవంగానే ఈశాన్యంగా ఉత్తర గోడకో తూర్పు గోడకో తగిలించి ఉన్నటువంటి దేవత ప్రతిమ, దేవతా మూర్తి ఏదైతే ఉంటుందో అది మనకు దర్శనమిస్తుంది, అది శుభకరం అవుతుంది. అంటే అలా ఏర్పాటు చేసుకోవాలి. మనం పడుకునే విధానాన్నే అలా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఇలా సువర్ణం అది చూడాలనుకున్నప్పుడు ఇటువంటి బంగారపు వస్తువుల్ని, ఇప్పుడు ఉంగరం పెట్టుకుంటాం, ఆ పెట్టుకున్నటువంటి వస్తువుని చూడాలి.
ఇలా సువర్ణాన్ని గనక చూసినా లేదా సూర్యోదయాన్ని చూడాలి. సూర్యోదయం అంటే మనం ఇలా పడుకునేటువంటి ప్రదేశం ఏదైతే ఉంటుందో సూర్యకిరణాలు వచ్చేటట్లుగా ఆ ఇంటి వాస్తు కనుక ఉండేటట్లయితే ఉదయం లేవగానే దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అని సూర్యుడికి నమస్కరిస్తూ లేవగలిగితే అఖండమైనటువంటి సువర్ణం ఐశ్వర్యం లభిస్తుంది. రోజుకి నూరు బారువుల బంగారాన్ని ఇవ్వగలిగిన శమంతకమణిని ప్రసాదించినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి సూర్యుడికి గనక ఉదయమే నమస్కరించగలిగితే చక్కటి ఆరోగ్యం, చక్కటి ఐశ్వర్యం ఖచ్చితంగా లభిస్తాయి. దీనికి శాస్త్రసమ్మతమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఇక మనం కొద్దిగా గనక కాస్త తార్కికంగా ఆలోచిస్తే ఉదయం నిద్రలేచేటప్పుడు మన అందరి మానసిక స్థితి ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నవాడికైనా, ఎన్ని కష్టాల్లో ఉన్నవాడికైనా, ఎన్ని నష్టాల్లో ఉన్నవాడికైనా ఉదయం నిద్రలేచే వేళకి చక్కటి పాజిటివ్ వాతావరణం ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున మంచి ముహూర్తంలో మైండ్ అంతా ఫ్రెష్గా ఉంటుంది. మలయ పర్వతం మీద పవనాలు వీస్తూ ఉంటాయి. ఇటువంటి సందర్భంలో మంచి పాజిటివ్ దృక్పథంలో మనసులోంచి మనం ఎదురుగా సువర్ణాన్ని కనుక చూడగలిగితే, అంటే బంగారాన్ని డబ్బుని చూడగలిగితే మనకి అది మైండ్లో ఫ్రెష్గా పడిపోతుంది. అప్పుడు మనకి అది ఆ టైంలో మనం సంకల్పించుకుంటాం గనక, ఆ సమయంలో బ్రహ్మ సంకల్పం గనక ఆ సంకల్ప సమయంలో వీటిని దర్శించి మనసులో ఇవి మనకి అన్నీ కూడా ఇబ్బడి ముబ్బడిగా రావాలని ఎప్పుడైతే కోరుకుంటామో అప్పుడు ఆ సంకల్పాలు నెరవేరుతాయి. ఖచ్చితంగా ధనవంతులు అవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ సంకల్పం మనం ఎంత దృఢంగా చేస్తామో, ఎంత సిస్టమేటిక్గా టైం ప్రకారం ఎంత పద్ధతిగా చేస్తామో అప్పుడు ఖచ్చితంగా అందరూ వాళ్ళ వాళ్ళ జాతక స్థాయిలను బట్టి ఖచ్చితంగా ధనవంతులు అవటం అనేటువంటిది జరుగుతుంది. రుణబాధలు, ఈతి బాధలు అనేటువంటివి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక ఐశ్వర్యం కావాలనుకున్న వాళ్ళు ఇలా సువర్ణాన్ని, ఉదయించేటువంటి సూర్యుడిని చూడాలని చెప్పాం. ఇక ఆరోగ్యాభిలాషులు ఎవరైతే ఉంటారో, అంటే దీర్ఘ రోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉదయం నిద్రలేవగానే సూర్యుడినన్నా చూసి నమస్కరించుకోవాలి. లేదంటే తులసి మొక్క కంటికి ఎదురుగా కనపడేటట్లుగా అన్నా ఏర్పాట్లు చేసుకోవాలి. అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేతన్నారు గనక సూర్యుడికి నమస్కరిస్తే ఉదయం నిద్ర లేచిన వేళ చక్కటి సంకల్పంతో, మంచి మనోసంకల్పంతో సూర్యుడికి ఒక్క నమస్కారం చేసుకోగలిగితే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే తులసి అనేటువంటిది ఔషధప్రదం, అలాగే విష్ణుప్రియ కనుక చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి అద్భుతమైనటువంటి మొక్క కనుక ఆ తులసిని దర్శించగలిగితే దీర్ఘరోగులు వాళ్ళ అనారోగ్యాల నుంచి బయటపడతారు. ఇక ఎవరైతే మోక్షకారకమైనటువంటి ఆలోచనలతో, ఆధ్యాత్మిక భావనలతో ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా, అంటే భక్తి భావంలో ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా ఉదయం నిద్రలేవగానే కేవలం ఇష్టదేవతా ప్రతిమని మాత్రమే చూడాలి. అంటే వాళ్ళు ఏ దైవాన్ని ఆరాధిస్తారో ఆ దైవాన్ని మాత్రమే చూసేటట్లయితే చక్కటి ఆధ్యాత్మిక పురోభివృద్ధి అనేటువంటిది లభిస్తుంది. అలా కాకుండా ప్రత్యేకించి ఎవరైతే కొన్ని కోరికలు కోరుకుంటారో, అంటే సంకల్పంతో వాళ్ళు, అంటే నాకు ఈ కోరిక తీరలేదు అనేటువంటి పరిస్థితిలో ఉంటారో వాళ్ళు దానికి సంబంధించినటువంటి వస్తువులను చూడాలి. ఇందాక నేను చెప్పినట్లుగా ధనం కావాల్సినటువంటి వాళ్ళు సువర్ణాన్ని, ఉదయించే సూర్యుడిని చూడాలి. ఆరోగ్యం కావాలనుకున్నటువంటి వాళ్ళు ఉదయించే సూర్యుణ్ణి, తులసి మొక్కని దర్శించాలి. ఆధ్యాత్మిక అభివృద్ధి కోరుకునేటువంటి వాళ్ళు ఇష్టదేవత రూపాన్ని చూసే చూడాలి. ఇలా అంతకు ముందు రోజే, అంటే ప్రతిరోజు నిద్రించే ముందే మనం దీనికి తగ్గ ఏర్పాట్లన్నీ చేసుకుని అలా ఉండేటట్లుగా మన ఇంటిని ఉండేటట్లుగా చూసుకోవాలి. అంటే అటువంటి ఏర్పాట్లు మనం ముందే చేసుకోవాలి. అప్పటికప్పుడు పరిగెత్తుకుంటూ అక్కడ దాకా వెళ్ళి దారిలో కింద పడి ఇబ్బందుల పాలు కావద్దు. ఇలా ఉండేటట్లుగా మీరు చేసుకోవటం అన్ని రకాల శ్రేయస్కరం. ఇక ఎవరైతే మంచి పదవి, అధికార యోగాన్ని కోరుకుంటారో వాళ్ళు ఉదయం నిద్ర లేవగానే చక్కగా తూర్పు దిక్కుకు తిరిగి ఇంద్రుణ్ణి స్మరించుకొని, అంటే తూర్పున ఉండే తూర్పు దిక్పాలకుడైనటువంటి ఇంద్రుణ్ణి స్మరించుకొని తూర్పు దిక్కుకు తిరిగి సూర్యుడికి నమస్కరించుకోవాలి. అంటే రాజకీయ యోగం కావాలనుకున్నటువంటి వాళ్ళు తూర్పు దిక్కుకు తిరిగి సూర్యునికి నమస్కారం చేసుకోవాలి. కానీ స్మరించుకోవాల్సింది మాత్రం ఇంద్రుణ్ణి స్మరించుకోవాలి. కారణం ఏంటంటే తూర్పు దిక్కుకి అధిపతి అయినటువంటి ఇంద్రుడు దైవ అధికారాన్ని, అలాగే దేవతలకు రాజైనటువంటి ఇంద్రుడు అధికారాన్ని, పదవుల్ని ఇచ్చేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు గనక ఖచ్చితంగా తూర్పు దిక్కుకు తిరిగి సూర్యుడికి నమస్కరించుకున్న తర్వాత ఇంద్రుణ్ణి మనసులో స్మరించుకోవాలి. ఇలా గనక చేసేటట్లయితే చక్కటి అధికార యోగం కూడా కలుగుతుంది. అలాగే ఎవరైతే స్వగృహ యోగ్యతని కోరుకుంటారో వాళ్ళు ఉదయం నిద్రలేవగానే దూడతో ఉన్నటువంటి ఆవుని చూడాలి. అలా చూడలేనటువంటి వాళ్ళు కనీసం ఆవు ప్రతిమ, అంటే దూడతో ఉన్నటువంటి ఒక ఆవు, గోవు యొక్క ప్రతిమని ఎదురుగా ఉండేటట్లుగా ఏర్పాటు చేసుకుంటే ప్రతిరోజు ఆ గోమాతకి నమస్కరించుకుని ఉదయం నిద్రలేవగానే సొంత ఇంటి సంకల్పాన్ని గనక చెప్పుకుని ఒక్కసారి నమస్కరించుకోగలిగితే చాలా త్వరగా ఆ కోరిక నెరవేరే అవకాశం తప్పకుండా ఉంటుంది. ఇలా పాజిటివ్ వస్తువుల్ని మాత్రమే ఉదయం నిద్రలేవగానే చూసేటట్లుగా గనక ఏర్పాటు చేసుకుంటే, అంటే పడక గదిని కానీ పడుకునే విధానాన్ని కానీ ఏర్పాటు చేసుకుంటే ఖచ్చితంగా ఆ రోజంతా మంగళకరంగా ఉంటుంది. ఎటువంటి అపశకనాలు ఉండవు. చక్కగా ఆ కాలక్రమేణా మంచి దినదినాభివృద్ధి చెందేటువంటి పరిస్థితులు ఖచ్చితంగా ఉంటాయి. అయితే చూడకూడని వస్తువులు ఇందాక నేను చెప్పినట్లుగా ఇనప వస్తువులు, అలాగే నూనె, అమంగళకరమైనటువంటి విడిచిన బట్టలు, అలాగే అమంగళకరంగా ఉండేటువంటి వస్తువులు ఏవైనా సరే, అంటే చాలా రకాల వస్తువులు ఉంటాయి. విరిగిపోయిన బల్లలు, కాళ్ళు చేతులు విరిగిపోయిన కుర్చీలు, ఇట్లా అనేక రకాలైన వికృతమైనటువంటి పటాలు, పులులు, సింహాలు, జింకలు, ఈ తోళ్ళు, ఈ తలకాయలు వేలాడదీస్తూ ఉంటారు. ఇవి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉదయం నిద్రలేవగానే చూడరాదు. హింసని ప్రేరేపించేటువంటి దృశ్యాలని కూడా చూడరాదు. ఎటువంటి పరిస్థితుల్లో ఇటువంటి చూడకూడని దృశ్యాలని ఉదయం నిద్రలేవగానే చూడరాదు. చూసేటట్లయితే ఖచ్చితంగా అనారోగ్యం, శత్రుభయం అనేటువంటిది గోచరిస్తుంది. అవి మన జీవితాల్లోకి మనమే ఆహ్వానించిన వాళ్ళం అవుతాం. కనుక అమంగళకరమైన వస్తువులను ఉదయం నిద్రలేవగానే చూడటం అనేటువంటిది తీసేసుకోవాలి. నేను చెప్పినటువంటి మంచి వస్తువులు ఉండేటట్లుగా ఏర్పాట్లు చేసుకోండి. మంచి శుభ ఫలితాలని పొందండి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.